నాగర్ కర్నూలు జిల్లా వ్యవసాయ అధికారి చంద్రశేఖర్ మాట్లాడుతూ రుణమాఫీ లక్ష రూపాయల వరకు ఫస్ట్ విడుదల మాఫీ అయినాయి. లక్ష ఒక్క రూపాయి ఎక్కువ ఉన్నా రెండో విడతలో మాఫీ అవుతాయని తెలిపారు. ఒకే కుటుంబంలో పెళ్లైన వారికి రేషన్ కార్డు లేని వారి గురించి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని బ్యాంకు వారితో చర్చిస్తుందని తెలిపారు. ఇన్సూరెన్స్ లేని వారు అగ్రికల్చర్ ఏవో కానీ ఏఈఓ దగ్గరికి వెళ్ళి అప్లై చేయగలరని రైతులకు వ్యవసాయ అధికారికి ఇవ్వాలని కోరారు. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు లోన్లు తీసుకున్నటువంటి వారికి అందరికీ రుణమాఫీ ఖచ్చితంగా అవుతుందని ప్రభుత్వం నిర్ధారించిందని జిల్లా వ్యవసాయ అధికారి తెలిపారు.
చంద్రశేఖర్, జిల్లా వ్యవసాయ అధికారి, నాగర్ కర్నూలు జిల్లా. ముఖ్యంగా ఈ మధ్యలో గవర్నమెంట్ మనకు పంటల రుణమాఫీ పథకం రెండు వేల ఇరవై నాలుగు పథకాన్ని ప్రకటించింది. ఈ పథకం ప్రకారము మనకు జిల్లాలో మొదటి విడతగా ఒక లక్ష లోపున్న రైతులకు రుణమాఫీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మనకు మొత్తం జిల్లాకు నలభై ఆరు వేల ఏడు వందల ఎనభై మంది రైతులకు రుణమాఫీ పథకం వర్తించింది. మొత్తంగా రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు మనకు మాఫీ రూపంలో రైతులకు విడుదల చేయడం జరిగింది. ఈ డబ్బులు వివిధ బ్యాంకులకు, అట్లాగే డిసిసిబి బ్యాంకుకు సంబంధించి ప్రాథమిక వ్యవసాయ సహ సహకార సంఘాలకు ఇమీడియట్గా అంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అన్ని బ్యాంకులకు పంపడం జరిగింది. తద్వారా ఒక డిసిసి బ్యాంకులోనే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ లేట్ అయింది. అంటే విడుదల చేసిన మా మరుసటి రోజు రైతుల ఖాతాలో వేయడం జరిగింది. మిగతా బ్యాంకులన్నింటిలో డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. రైతు ఖాతాలోనే డైరెక్ట్ జమ చేయడం జరిగింది. అంటే ఇందులో బ్యాంక్ మేనేజర్ ఇన్వాల్వ్మెంట్ కానీ బ్యాంక్ స్టాఫ్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా డైరెక్ట్ రైతు ఖాతాలోనే జమ చేయడం జరిగింది. అంటే ఇంతకుముందు బ్యాంకులకు ఇచ్చి బ్యాంక్ మేనేజర్స్ ఆ పూల్ అకౌంట్లోంచి రైతు వస్తే కానీ దాన్ని మాఫీ కింద చేసే పరిస్థితి ఉండేది కాదు. ఈసారి అట్లా కాకుండా డైరెక్ట్గా రైతు ఖాతాలోనే అమౌంట్ జమ చేయడం జరిగింది. ఈ మాఫీ వర్తించాలంటే ముఖ్యంగా రైతులు ఏంటంటే ఈ మాఫీ వర్తించిన రైతులు లక్షలోపు రైతులు వాళ్ళ వాళ్ళ బ్యాంకులు ఎక్కడ లోన్ తీసుకున్నారో ఆ బ్యాంక్కి వెళ్ళి అక్కడున్న మేనేజర్ కానీ ఫీల్డ్ ఆఫీసర్ కానీ ఎవరు ఈ రుణమాఫీని చూస్తున్నారో వాళ్ళను కలిసి వీళ్ళకు వచ్చిన రుణమాఫీ చూసుకొని ఆ రుణమాఫీ అయిన తర్వాత ఏదైతే ఈ జియో ప్రకారం ఉన్న డేట్ తర్వాత జరిగిన ఈ మధ్యలో ఉన్న ఆరు నెలలకు సంబంధించిన వడ్డీ కూడా కలిపి రైతులు చెల్లిస్తే ఆ పాత రుణమాఫీ మొత్తం క్లియర్ అయిపోయి రైతులకు బ్యాంకులు కొత్త రుణాలు ఇచ్చే వెసులుబాటును గవర్నమెంట్ కలిగించింది. ఇందులో గవర్నమెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రుణమాఫీ ఇస్తూ రైతులకు ఇమీడియట్గా కొత్త లోన్లు కూడా ఇవ్వాలనే దీంతో మనకు బ్యాంకర్స్తో ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ పక్కాగా మాట్లాడి ఈ రుణమాఫీ అమలు చేసే విధానాన్ని అంతా ముందుగా బ్యాంకర్స్తో అంతా నిర్ణయం తీసుకుని ఈ రుణమాఫీని అమలు చేయడం జరిగింది. కాబట్టి రైతులు ఎక్కడ కూడా నాకు అయిందని ఊరుకోకు ఉండకుండా కంపల్సరీ బ్యాంక్ పోవాలి. పో పోయి రుణమాఫీని అంతా క్లియర్ చేసుకుని కొత్త లోన్ తీసుకుంటే రేపటికి రైతు కొత్త అంటే లోన్ ఉంటుంది కాబట్టి రైతుకు మిత్తి కానీ ఇవన్నీ భారం కాకుండా ఉంటుంది. ముందు తాను తీసుకున్న లోన్ కూడా ఇన్ టైంలో కట్టుకోవడానికి వీలవుతుంది. లేకపోతే ఇది మొండి బకాయి కింద ఉండిపోవడం జరుగుతుంది కాబట్టి రైతులకు లాభం కన్నా నష్టం జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి రైతులందరూ రుణమాఫీ అయిపోయింది, నేను పోకున్నా నడుస్తుంది అనేది మర్చిపోయి కంపల్సరీ బ్యాంకు పోవాలి. ఇంకా ఇందులో ఇంకేదైనా డౌట్స్ ఉంటే ప్రతి రైతు తమకు దగ్గరలో ఉన్న రైతు వేదికలో ఏఈఓ గారు ఉంటారు. ఏఈఓ గారిని సంప్రదించి మీకు రుణమాఫీ వచ్చిందా లేదా, ఒకవేళ లక్షలోపు ఉండి ఉంటే మీరు ఒకసారి అక్కడ చెక్ చేసుకుని ఎంత రుణమాఫీ వచ్చింది తెలుసుకొని మీరు బ్యాంక్ పోయి అది ఈ పద్ధతిలో దీన్ని రుణమాఫీని పొందగోలని కోరుతున్నాము. అట్లాగే అంటే లక్ష పై ఉండి లక్షన్నర రెండు లక్షలున్న రైతులు కూడా రైతు వేదికలకు వస్తున్నారు. వీళ్ళతో విన్నవించేది ఏంటంటే ఇంకా సెకండ్ ఫేజ్ మన గవర్నమెంట్ ఈ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో చేస్తుందేమో. చేసిన తర్వాత అది మనం అంటే లక్షన్నర చేస్తారా, మొత్తంగా రెండు లక్షలు కూడా ఒకటిసారి ప్రకటిస్తారా, దాన్ని బట్టి గవర్నమెంట్ ప్రకటించే దాన్ని బట్టి మనకు ముందు రైతుల వివరాలు మనకు ప్రతి జిల్లాకు, ప్రతి ఏఓకు, ప్రతి ఏఈఓకు మనకు ఆన్లైన్లో పెట్టడం జరుగుతుంది. అప్పుడు రైతు రైతులకు ఒక లక్ష పైన ఉన్న వాళ్ళ డీటెయిల్స్ కూడా మనకు కనిపిస్తాయి. అప్పుడు రైతులకు కూడా మేము వివరాలు ఇవ్వడానికి వీలవుతుంది. కాబట్టి లక్షలోపు ఉన్న రైతులు మాత్రమే ఇప్పుడు ఇటు వ్యవసాయ శాఖను కానీ అటు బ్యాంకులను కానీ సంప్రదించి తమ రుణమాఫీని పొందాలని కోరుతున్నాము. ఇందులో కొన్ని నాకు రుణమాఫీ కాలేదని కొన్ని గ్రీవెన్సెస్ ఫిర్యాదులతోని మా డిపార్ట్మెంట్ను అటు బ్యాంకర్స్ను సంప్రదించడం జరుగుతుంది. ముఖ్యంగా రైతులు ఇందులో ఏం గమనించాలంటే ఈ జీవో ప్రకారం మనం లోను ఈ తేదీల్లో తీసుకొని ఉన్నామా అంటే తొమ్మిది పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు మధ్యలో మనం లోన్ తీసుకుని ఉన్నామా లేదా మొట్టమొదలు ఇది ఫస్ట్ రైతు గమనించాల్సిన విషయము. ఈ జీవో జీవో ప్రకారం ఇది ఈ సంవత్సరాల్లో ఈ తేదీల మధ్యలో తీసుకుని ఉన్నట్టయితేనే ఈ రుణమాఫీ వర్తిస్తుంది. అంతేగాని రెండు వేల పదహారు పదిహేను అంతకుముందు ఈ డేట్ కన్నా ముందు తీసుకున్న రైతులు ఈ జీవో ప్రకారం ఈ రుణమాఫీ వర్తించదు. అట్లాగే అంతకుముందు చాలా ఇరవై ఏళ్ళ క్రితం కూడా తీసుకొని మొండి బకాయిల కింద ఉండి ఖాతాలు క్లోజ్ చేయబడ్డాయి కొందరు రైతులు, అంటే బ్యాంక్ వైపు మళ్ళీ పోలేదు వాళ్ళు గత పది పదిహేను ఏళ్ళ నుంచి కూడా. ఇటువంటి రైతులు మొండి బకాయిల కింద ఉన్న ఖాతాలు క్లోజ్ అయిన వాళ్ళకి కూడా రుణమాఫీ కింద వర్తించలేదు. కావున రైతులు ఇది గుర్తించాలని కోరుతున్నాము. ఇందులో కూడా రుణమాఫీ వర్తించి చిన్న చిన్న కారణాలు అంటే ఆధార్ మిస్ మ్యాచ్, అంటే అక్కడ మనకు బ్యాంకర్స్ దగ్గర ఉన్న డేటాకు మన ఆధార్ ప్రకారము రేషన్ కార్డు ప్రకారం ఉన్న మన పీపీబీ అంటే పట్టాదారు పాస్ పుస్తకం అటాచ్ అయిన ఆధార్ నంబర్కు తేడా ఉండడం వల్ల కొన్ని ఖాతాలు అంటే ఆపడం జరిగింది. అటువంటి ఖాతాలకు మనం ఏఈఓ దగ్గర చెక్ చేసినప్పుడు ఆధార్ మిస్ మ్యాచ్ అని చూపించినప్పుడు రైతులు దాన్ని ఫిర్యాదు కింద ఏఈఓ దగ్గర నమోదు చేయించి ఆధార్ కార్డు జత చేసి ఆయన అసలు ఖాతా అంటే ఆధార్ నంబర్ ఏంది, ఆ పట్టా పాస్బుక్ కూడా అటాచ్ చేసిస్తే ఆ ఫిర్యాదును మేము జిల్లా ద్వారా జిల్లా కలెక్టర్ గారి ద్వారా మన స్టేట్కు మా కమిషనరేట్కు పంపడం జరుగుతుంది. అక్కడ స్టేట్ లెవెల్లో మా బ్యాంకర్స్తో సంప్రదించి ఈ నంబ ఈ ఏదైతే ఆధార్ నంబర్ తప్పుపడితే ఆ నంబర్ను సరి చేసి సదరు రైతులకు కూడా ఈ రుణమాఫీ వర్తించే విధంగా చూడడానికి వీలు పడుతుంది. కంపల్సరీ ఏంటంటే ఈ ఇటువంటి ఫిర్యాదులు ఏంటంటే కింది లెవెల్ నుంచి ఇది కరెక్ట్ కాదు అనేది మా ఏఈఓ, ఏఓ, ఏడిఏలు కావచ్చు, లేదంటే డిస్టిక్ ఆఫీస్ నుంచి ఈ రకంగా పోవడం వల్ల రికమెండేషన్ వల్ల పైన ఈ సర్దిద్ది వాళ్ళకు కూడా రుణమాఫీ వర్తించే సదుపాయం ఉంది.